భువన్ పోర్టల్ అనేసి సెంట్రల్ గవర్నమెంట్ పోర్టల్ లాంచ్ చేయడం జరిగింది. ఈ పోర్టల్లో అయితే అప్డేట్ అవుతాయి ఆటోమేటిక్. ఎట్టి ఎటువంటి సిటిజన్ అయినా సరే మీ యొక్క ఆధార్ సెంటర్కి ఈజీగా రీచ్ అయ్యేలాగా, అలాగే ప్రతి ఆధార్ సెంటర్ కూడా భువన్ పోర్టల్లో మ్యాప్ అయ్యేలాగా వీళ్ళు కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చారు. సో వీటిని అన్నిటిని కూడా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్, అంటే ఎంత తొందరగా అయితే అంత తొందరగా మీరు సింక్ చేయాలి. లేని పక్షాన ప్రతి ఒక్క క్లయింట్, అంటే ఏ ఆపరేటర్ అయితే వాడుతున్నారో ఆ క్లయింట్ అనేది డీకమిషన్ అయిపోయి మీరు ఎటువంటి ట్రాన్సాక్షన్ చేసే విధంగా లేకుండా మొత్తం క్లోజ్ అయితే అయిపోతుంది. ఇప్పుడు మనం ప్రతిరోజు క్లయింట్ ఓపెన్ చేసిన వెంటనే మనకి ఈ విధంగా రెండు ఆప్షన్స్ అయితే కనబడతాయి, అది అందరికీ తెలిసిందే. ఒకటి యూనివర్సల్ క్లయింట్, రెండోది ఈసీఎంపి. అయితే ఎవరైతే ఈ యొక్క UCL ఆపరేటర్స్ ఉన్నారో వాళ్ళు అఫీషియల్ నోట్ వచ్చేంత వరకు కూడా ఈసీ ఈసీఎంపి అన్నది వాడచ్చు. సో ఒకసారి అఫీషియల్ నుంచి ఎప్పుడైతే ఈసీఎంపి ఇంకా వాడొద్దు అంటారో ఇంకా ఈసీఎంపీని అసలు ఎవరో కూడా టచ్ చేయకూడదు. సో అయితే ఇప్పుడు ఈరోజు వీడియోలో చెప్పినట్టు UIDAI నుంచి వచ్చిన కొన్ని UCL గైడ్ లైన్స్ ప్రకారం ప్రతి ఆపరేటర్ కూడా ఏ విధంగా సింక్ చేయాలి, అలాగే ఏ విధంగా ఈ యొక్క UCL సెంటర్ అడ్రస్ అని అప్డేట్ చేయాలి అనేది ఇప్పుడు చెప్పడం అయితే జరుగుతుంది. అయితే క్లయింట్ ఎలా ఓపెన్ చేసిన తర్వాత మనం ఇక్కడ ఈసీఎంపీని అయితే క్లిక్ చేయాలి. వన్స్ ఇక్కడ ఈసీఎంపీని క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ మనం ఒక ఆపరేటర్ ఐడి అట్ట ఇవ్వాలి. ఇక్కడ మన ఆపరేటర్ ఐడి ఇచ్చిన తర్వాత మనకి ఇక్కడ ఈ Synchronize అనే ఆప్షన్ కనబడుతుంది. సో ఈ Synchronize ఆప్షన్ దగ్గర మనకి UIDAI వాళ్ళు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం ప్రతి ఆపరేటర్ కూడా తన UCL సెంటర్ అడ్రస్ చాలా క్లియర్ కట్గా ఏదైనా ఒక కస్టమరు ఆన్లైన్లో సెర్చ్ చేస్తే ఇమీడియట్గా ఆ అడ్రస్ పట్టుకొని ఇంక థర్డ్ పర్సన్ హెల్ప్ లేకుండా డైరెక్ట్గా మీ సెంటర్కి వచ్చే విధంగా ఈ అడ్రస్ అన్నది ఉండాలని చెప్పేసి వాళ్ళు గైడ్లైన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇందులో మీరు చూసుకున్నట్టయితే కనుక మనకి ఇక్కడ CENTRE NAME ఏదైతే ఉందో ఈ CENTRE NAME దగ్గర మనకి C S C Aadhaar demographic centre comma మీది ఊరు, ఏ ఊరైతే ఆ ఊరు, In fact rural areas అయితే కనుక మీ ఊరు ఎంటర్ మీ ఊరి పేరు ఎంటర్ చేయాలి. లేదా Urban Areas అయితే కనుక కామా స్ట్రీట్ కామా ఆ ఊరు పేరు. సో అలాగైతే ఇక్కడ ఎంటర్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ సెంటర్ అడ్రస్ దగ్గరికి వచ్చినప్పుడు మ్యాక్సిమం ప్రతి సెంటర్ కూడా మనకి గ్రౌండ్ ఫ్లోర్లో అయితే మాత్రమే ఉంటుంది. సో స్టార్టింగ్ ఇక్కడ మన గ్రౌండ్ ఫ్లోర్ కామా ఆ డోర్ నెంబరు కామా అలాగే ఆ ఒక వీధి పేరు కామా land Mark అంతే. ఆటోమేటిక్గా తర్వాత ఇక్కడ మనం ఆ ఊరి పేరు, మండలం ఇవన్నీ ఎంటర్ చేయకూడదు, ఎందుకంటే ఇక్కడ ఆటోమేటిక్గా ఇక్కడ కింద అయితే హైలైట్ అవుతూ ఉంటాయి మనం పిన్ కోడ్ కొట్టిన తర్వాత. ఈ విధంగా అయితే మనం Synchronize డీటెయిల్స్లో ఇలా ఫిలప్ చేయాలి. చేసిన తర్వాత ఈ CSC UCL ఎవరైతే యూజ్ చేస్తున్నారో వీళ్ళెవరికి కూడా, అంటే మన ఆపరేటర్స్ ఎవరికి కూడా ఈ బయోమెట్రిక్ ఎన్రోల్మెంట్ అన్నది ఆప్షన్ లేదు. సో ఇక్కడ వైట్ లిస్ట్ ఫర్ బిఈ అంటే బయోమెట్రిక్ ఎన్రోల్మెంట్, ఈ white list for biometric enrolment అనేది ఫాల్స్ అనేది పెట్టాలి. మ్యాక్సిమం అందరూ ట్రూ పెడతారు. సో ఇది ఫాల్స్ అయితే పెట్టాలి. సో ఇది ఫాల్స్ పెట్టి మనం ఓకే క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా అది లోడ్ అవ్వి ఓటీపీకి వెళ్తుంది. సో ఆ ఓటీపీకి వెళ్ళిన తర్వాత ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే ఇది Synchronize అవుతుంది. సో ఈ Synchronize అయిన డీటెయిల్స్ మీరు ఒకటికి రెండు సార్లు సింక్ చేసి అలా మీరు ఉంచేస్తే ఆటోమేటిక్గా ఇవి యుఐడిఏ సర్వర్లో ఇవి అయితే ఫ్రీజ్ అవుతాయి. ఎప్పుడైతే ఫ్రీజ్ అవుతాయో ఆటోమేటిక్గా ఇవే లాస్ట్ మీరు Synchronize చేసిన డీటెయిల్స్ కాబట్టి ఈ డీటెయిల్స్ ఫ్రీజ్ అయిన దాని ద్వారా యూసీ అన్నది వర్క్ అవుతుంది. నెక్స్ట్ టైం మీరు ఇంకా ఈసీఎంపీ ఓపెన్ చేయకుండా. సో చాలా క్లియర్ కట్గా అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తూ మారుస్తూ మీ యొక్క క్లయింట్ని ఎటువంటి డికమిషన్ లేకుండా ముందుకు చేసుకుంటూ సర్వీసెస్ పెంచుకుంటారని కోరుకుంటున్నాను. అలాగే ఏ విధంగా ఏ ఫార్మేట్లో మనం ఇక్కడ ఎంటర్ చేయాలన్నది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఆ విధంగా చూసి మీరైతే ఫాలో అవ్వండి. సో మరిన్ని ఇలాంటి రిలేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి. Thank you, bye bye.